హాయ్ అండి, welcome to Mana Teluginti Ruchulu. ఇవాళ ఈ వీడియోలో జొన్నలతోటి ఒక మంచి హెల్దీ రెసిపీ తయారు చేసుకుందామండి. ముఖ్యంగా డయాబెటీస్ కంట్రోల్లో ఉండటానికి, అలాగే హెల్తీగా బరువు తగ్గాలనుకునే వారికి ఒక మంచి రెసిపీ అండి ఇది. తప్పకుండా ట్రై చేయండి. అంటే వీరే కాదండి, ఎవరైనా అంటే హెల్తీగా ఫుడ్ ఏదైనా తీసుకోవాలనుకున్న వాళ్ళు కూడా ఒక మంచి రెసిపీ అండి. ముఖ్యంగా జొన్నల్లో అయితే చాలా రకమైన పోషకాలు ఉన్నాయండి. ప్రోటీన్స్ ఎక్కువగా ఉండటం వల్ల మనం తిన్న చాలాసేపటి వరకు ఆకలి వేయకుండా ఉంటుంది. అలాగే ఫైబర్ ఎక్కువగా ఉండటం వల్ల కాన్స్టిపేషన్ అంటే జీర్ణ వ్యవస్థకు సంబంధించిన ప్రాబ్లమ్స్ కూడా లేకుండా చేస్తుంది. అలాగే iron, calcium, magnesium, B3 vitamins ఎక్కువగా ఉన్నాయండి ఇందులో. వీటి వల్ల మనకి బోన్స్ కూడా స్ట్రాంగ్గా ఉంటాయి. తప్పకుండా ఈ రెసిపీని అయితే వారంలో ఒక 2 రోజులైనా తినడానికైతే మనం ట్రై చేద్దాము. జొన్నలతో చేసిన ఈ రెసిపీని మీరు కూడా ట్రై చేయండి. వీడియో కనుక నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి. ఇక ప్రాసెస్ ఏంటో చూసేద్దాం. ఇక్కడ నేను మీడియం గ్లాస్ తోటి ఒక గ్లాసు జొన్నలు తీసుకున్నానండి. ఇవి వచ్చేసి తెల్ల జొన్నలు. వీటి ప్లేస్లో ఎల్లో కలర్లో ఉంటాయండి, వాటినైనా యూస్ చేసుకోవచ్చు. అవి కొంచెం వగరుగా ఉంటాయి, వాటికంటే ఇవి కొంచెం టేస్ట్ అనేవి బాగుంటాయి. ఇలాగ జొన్నల్ని శుభ్రంగా క్లీన్ చేసేసుకోవాలి. వాటర్ తోటి ఒక 3-4 టైమ్స్ బాగా కడిగేసిన తర్వాత తగినంత వాటర్ వేసేసుకొని కనీసము 12 నుంచి 15 గంటలైనా నానబెట్టేసుకోండి. ఇవి నానటానికి బాగా టైం పడుతుందండి. సో ఒక 12 to 15 hours అయినా ఇవి బాగా నానబెట్టేసుకోవాలి. నెక్స్ట్ డే నేను చూపిస్తున్నానండి. నేను ముందు రోజు ఒక ఈవినింగ్ టైంలో నానబెట్టేసుకున్నాను, 4-5 ఆ టైంలో. ఇప్పుడు ఇలాగ నానిన తర్వాత వాటర్ని అంతా కూడా వంపేసేసుకొని ప్రెషర్ కుక్కర్లో వేసేసుకొని, మీరు ఏ గ్లాస్తో జొన్నలు తీసుకున్నారు సేమ్ అదే గ్లాస్ తోటి ఒక గ్లాస్ వరకు వాటర్ వేసేసుకొని తగినంత సాల్ట్ వేసేసి కుక్కర్కి మూత పెట్టేసి విజిల్ పెట్టేసి లో టు మీడియం ఫ్లేమ్లో కనీసం ఒక 10 విజిల్స్ అయినా రావాలండి. ఇవి ఉడకటానికి కూడా చాలా టైం పడుతుంది. మీకు ఇన్ కేస్ ఉడకలేదు అనుకుంటే మరికొన్ని విజిల్స్ రానివ్వండి. ఇవి సరిగా మనకి బాయిల్ అవ్వకపోయినా కూడా కొంచెం మనకి డైజెషన్ ప్రాబ్లం వస్తుంది. సో సాఫ్ట్గా ఉడికేంత వరకు చక్కగా ఉడికించేసుకొని ఇలాగా స్ట్రైనర్లో వేసేసుకొని ఎక్స్ట్రా వాటర్ బయటకు వచ్చేంత వరకు అలా ఒక 5 మినిట్స్ పక్కన పెట్టేసేయండి. ఇప్పుడు స్టవ్ మీద ప్యాన్ పెట్టుకోండి. అందులోకి ఒక్క హాఫ్ టీ స్పూన్ అండి, ఎక్కువ ఆయిల్ వేసుకోవద్దు, లేదంటే మీరు ఆయిల్ ప్లేస్లో నెయ్యి అయినా వేసుకోవచ్చు. ఇందులోకి ఆవాలు, జీలకర్ర, పచ్చిశనగపప్పు, మినపప్పు, ఇలాగ ఎండుమిర్చి కొన్ని కొన్ని వేసేసుకొని కొంచెం ఫ్రై అయిన తర్వాత సన్నగా కట్ చేసి పెట్టుకున్న అల్లం ముక్కలు, అలాగే మీడియం సైజు ఉల్లిపాయ అయితే ఒకటి సరిపోతుందండి. ఇలాగ సన్నగా పొడవుగా కట్ చేసుకుని వేసుకోండి. నెక్స్ట్ ఇందులోనే ఒక 2 పచ్చిమిర్చీలు ఇలా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకోండి. అలాగే కొన్ని కరివేపాకు రెమ్మలు కూడా వేసేసుకొని ఈ ఉల్లిపాయ పచ్చి వాసన పోయేంత వరకు వేయించేసుకోండి. కంప్లీట్గా మరీ ఫ్రై అవ్వద్దండి. ఒక 50% ఫ్రై అయిన తర్వాత ఇందులో క్యారెట్, బీన్స్, క్యాప్సికమ్, పచ్చి బఠానీ వీటి వరకు వేసానండి. మీకు ఇష్టం ఉంటే ఇంకా స్వీట్ కార్న్, కాలీఫ్లవర్ ఇలాంటి వెజిటేబుల్స్ మీకు ఏవి అందుబాటులో ఉంటే ఆ వెజిటేబుల్స్ని వేసేసుకొని ఆ వెజిటేబుల్స్కి సరిపడా సాల్ట్ కూడా వేసేసుకొని మీడియం ఫ్లేమ్లో వెజిటేబుల్స్ని చక్కగా మగ్గించుకోవాలి. మరీ టూ సాఫ్ట్గా ఉండొద్దండి, కొంచెం మనకి ఒక 80% అలా ఫ్రై అయితే సరిపోతుంది. తినేటప్పుడు మనకి పంటికి తగులుతూ చాలా రుచిగా ఉంటాయి ఈ వెజిటేబుల్స్. అలాగే హెల్త్కి కూడా చాలా మంచిది. ఈ కాంబినేషన్తో మీరు ట్రై చేయండి, చాలా బాగుంటుంది. ఇలా మనకి వెజిటేబుల్స్ కూడా చక్కగా ఫ్రై అయిన తర్వాత ఇందులోకి మనము స్ట్రైన్ చేసి పెట్టుకున్న ఈ జొన్నలను కూడా వేసేసుకోండి. ఇవి వేసేసుకొని ఒక్క నిమిషం పాటు ఇలాగా ఫ్రై చేసేసుకోండి. మరి ఎక్కువసేపు వేయించుకున్నా కూడా గట్టిగా అయిపోతాయండి జొన్నలు. సో ఒక్క నిమిషం పాటు అలాగా వేయించేసుకున్న తర్వాత లాస్ట్లో కొంచెం కొత్తిమీర చల్లేసుకొని ఇలా కలిపేసేసి మూత పెట్టేసి మరొక నిమిషం పాటు అలా మగ్గించుకోండి. ఆ ఫ్లేవర్స్ జొన్నలకు పట్టి చాలా బాగుంటుంది తినేటప్పుడు టేస్ట్. ఇలా స్టవ్ ఆఫ్ చేసేయండి. స్టవ్ ఆఫ్ చేసి లాస్ట్లో ఈ విధంగా కొంచెం నిమ్మరసం పిండేసుకున్నారంటే పైనుంచి చాలా బాగుంటుందండి. ఇది వేడి వేడిగా తింటే టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. అలాగే ఎక్కువ కూడా తినకూడదండి, చిన్న కప్పుతో ఒక కప్పు తింటే మనకి ఫుల్గా అనిపిస్తుంది. ట్రై చేయండి ఈ రెసిపీని అయితే. అలాగే వీడియో కనుక నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి, ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. మరొక ఇంట్రెస్టింగ్ వీడియోతో మరలా మీట్ అవుతుంది. Thanks for watching.